ఏపీలో గ్రానైట్ పరిశ్రమ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. గ్రానైట్ పరిశ్రమల వద్ద పన్నులు వసూలు చేసే విధానాన్ని ప్రభుత్వం ఏఎంఆర్ గ్రూప్స్ అనే సంస్థకు అప్పగించడంతో ఈ పన్ను వసూళ్ల విధానాన్ని నిరసిస్తూ ప్రకాశం జిల్లాలో చీమకుర్తి, మర్రిచెట్లపాలెం, బుధవాడ, ఏలూరు రోడ్డు, గుండ్లపల్లిలోని సుమారు ఒకటి వెయ్యి ఐదు వందలకు పైగా గ్రానైట్ ఫ్యాక్టరీ యజమానులు తమ ఫ్యాక్టరీలోని పనులను గత పది రోజుల నుండి నిలిపివేశారు. వారికి సంఘీభావంగా చీమకుర్తిలోని చిన్న తరహా గ్రానైట్ పరిశ్రమ అయిన ఎడ్జ్ కటింగ్ ఫ్యాక్టరీ ఓనర్స్ ఈరోజు చీమకుర్తిలో స్వచ్ఛందంగా బందుకు పిలుపునిచ్చారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే గ్రానైట్ పరిశ్రమలను నమ్ముకుని ఉన్న వేలాది కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందని ప్రభుత్వం చొరవ తీసుకుని ఏఎంఆర్ సంస్థ పన్ను వసూలు విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
Go back, go back. Go back, go back. Go back, go back. Go back, go back. నా పేరు పాలడుగు సుబ్బారావు. నేను గత కొద్ది రోజుల నుంచి ఎడ్జ్ కటింగ్ని నిర్వహించుకుంటూ నాకు జీవనాన్ని సాగిస్తూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవో నెంబర్ వంద అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మైనింగ్ మొత్తాన్ని దారాదత్తంగా ఏఎంఆర్ సంస్థకి ఇవ్వడం జరిగింది. దీనిని నిరసిస్తూ మన గత పదిహేను రోజుల నుంచి చీమకుర్తిలో ఉన్న ఫ్యాక్టరీ ఓనర్ అసోసియేషన్ వారు ఈ యొక్క వీళ్ళ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పూర్తిగా బంద్ చేయడం జరిగింది. దానికి సంఘీభావం తెలుపుతూ ఇక్కడ ఈ Chimakurthi, Marrichetlapalem, Eluru road, L I Nagar, Swathi petrol bunk ఏరియాలో ఉన్నటువంటి ఎడ్జ్ కటింగ్ మిత్రులందరూ కలిసి వారికి సంఘీభావం తెలుపుతూ మనం కూడా పెద్ద పరిశ్రమలకి చేదోడు వాదోడుగా, మనం కూడా చిన్న పరిశ్రమ కాబట్టి వారికి అనుసంధానంగా మనం కూడా స్వచ్ఛందంగా నిలిపివేద్దామని వీరంతా మాట్లాడుకొని స్వచ్ఛందంగా నిలిపివేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్దలైతేనేమి, అధికారులైతేనేమి, మాది విన్నపం మాత్రమే. మేమేమి ప్రభుత్వానికి వ్యతిరేకంగానో లేక ఏదో పార్టీలకు వ్యతిరేకంగానో ఇక్కడ జరిగే ఉద్యమాలు కానీ ఏమీ జరగట్లేదు. కేవలం ఏంటంటే వ్యాపార దృక్పథంతో చిన్న చితక వ్యాపారస్తులు, చిన్న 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 కూలి పనులు చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఈ గ్రానైట్ పరిశ్రమ ద్వారా జీవనం సాగిస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులు వచ్చి గతంలో కట్టేదానికన్నా కూడా ఇప్పుడు డబల్ మాకు చెల్లించాలి, మాకు చెల్లించిన పట్ల మీరు వ్యాపారాలు ఇక్కడ చేయకూడదని వాళ్ళు హుకుం జారీ చేయడం జరిగింది. ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సామాన్య ప్రజలు ఎక్కువగా దెబ్బతినే అవకాశం ఉంది. ఇప్పుడైనా సరే అధికారులైనా ప్రభుత్వ పెద్దలైనా దీని మీద ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి లోపాలైనా లోపాలని లాభాల లాభ నష్టాలని బేషారు చేసుకొని ఈ యొక్క పరిశ్రమని అభివృద్ధి చేసే విధంగా కోరాడుతా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు చెప్తా ఉన్నారు, మన రాష్ట్రానికి ఎన్నో ఎన్నో ప్రత్యేకమైన కంపెనీలు తీసుకురావాలి, ఇక్కడ యువతకి ఎంతో ఉపాధి హామీ కల్పించాలని వారు నిరంతరం పోరాడుతూ ఉన్నారు. అటువంటి తరుణంలో అన్ని ప్రభుత్వ సంస్థలు ఏర్పాటు చేయాల్సినటువంటి కంపెనీలని ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వడం వల్ల ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళు కేవలం డబ్బుల్ని లాభ లాభాపేక్ష మాత్రమే చూస్తారు తప్ప ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, కార్మికులు ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇక్కడ గ్రానైట్ గ్రానైట్ పరిశ్రమ ఏ విధంగా అడుగు ఏ విధంగా లోతుల్లో కూరుకుపోయిన విషయాన్ని వారు గమనించరు. వారి లక్ష్యం ఒకటే, ఇక్కడ ఎంత తొందరగా డబ్బులు సంపాదించుకుని వెళ్ళాలని ప్రైవేట్ వ్యక్తులు ఆలోచిస్తారు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వ పెద్దలు ఒక సగుద్దు సదుద్రయంతో ఒక మంచి మనసుతోటి ఇక్కడ పడుతున్న ప్రజల యొక్క ఆ కష్ట కష్ట నష్టాలని వాళ్ళు బేషారు చేసుకొని ఏఎంఆర్ సంస్థను పూర్తిగా ఇక్కడి నుంచి నిర్మూలించి యథావిధిగానే గతంలో జరిగినటువంటి కానీ స్లాబ్ సిస్టమ్ అయితేనేమి గతంలో జరుగుతున్నటువంటి విధానాన్ని కొనసాగించి ఇక్కడ పెద్ద ఫ్యాక్టరీ అయినా చిన్న ఫ్యాక్టరీ అయినా గ్రానైట్ అయినా సరే అందరికీ చేదోడు వాదోడుగా అందరినీ అందరినీ ఒకే తాటి మీద చూసుకొని ఈ యొక్క పరిశ్రమని అభివృద్ధి చెంద చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన.